జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
ఆగస్టు మాసమైనటువంటి 8వ నెలలో 1వ తారీఖు గురువారము ద్వాదశితో మొదలుకొని 15వ తారీఖు గురువారము ఏకాదశితో ముగిసేటటువంటి 15 రోజుల వ్యవధి కాలంలో కర్కాటక రాశి కలిగినటువంటి స్త్రీ పురుషులకి ఈ 15 రోజుల వ్యవధి కాలము అర్ధమాస ఫలితాలు ఈ సమయకాలంలో ఎటువంటి ఫలితాలను అందిస్తాయి, ఏ ఏ అంశాల పట్ల ఈ రాశి కలిగినటువంటి స్త్రీ పురుషులకి ఏ విధమైనటువంటి నిర్ణయాలు తీసుకోవాలి, ఏ అంశాల పట్ల తగు జాగ్రత్తగా ఏ ఏ విషయాలలో కొంత ముందుకు ప్రయత్నాలు చేయగలిగితే బాగుంటుందనేటటువంటి ఈ అంశాల మీద ఈ వీడియోలో కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. ఈ కర్కాటక రాశి కలిగినటువంటి వారికి ముఖ్యంగా ఈ రాశి కలిగినటువంటి పురుషుల కన్నా స్త్రీలకి ఈ సమయకాలంలో కొన్ని బరువు బాధ్యతతో కూడినటువంటి కొన్ని పరిస్థితులని చేతికి అందేటటువంటి విధానాలు, కొంత కుటుంబ పరిస్థితుల్ని అర్థం చేసుకొని కుటుంబీకులకి మంచి పేరు ప్రఖ్యాతులు తేగలిగేటటువంటి పరిస్థితులు ఈ సమయకాలంలో కర్కాటక రాశి కలిగినటువంటి స్త్రీలకు చాలా చక్కటి పేరు ప్రఖ్యాతులు ఏర్పడేటటువంటి పరిస్థితులు మాత్రం చాలా దండిగా ఉన్నాయి. ఎందుకంటే కొంతమంది స్త్రీలలో అంటే భార్య పాత్ర ఉన్నటువంటి స్త్రీకి మాత్రము కుటుంబంలో భర్త తన మీద డిపెండ్ అయ్యేటటువంటి పరిస్థితులు, అంటే కొంత వారి తెలివికి కానీ వారి జ్ఞానానికి కానీ లేదంటే కుటుంబ పరిస్థితుల్లో భార్యకి ఇచ్చేటటువంటి ఒక ఏదైతే గౌరవం ఉంటుందో దాని పరంగా కానీ భార్య పాత్రగా ఉన్నటువంటి స్త్రీకి ఆ ఇంట్లో అత్తామామల నుంచి కానీ మరుదుల నుంచి కానీ కుటుంబీకుల నుంచి కానీ ఒక మంచి గౌరవ మర్యాదలు లభించేటటువంటి విధంగా వారి వారి క్రమశిక్షణలు, విధానాలు, పరిస్థితులు నడవటము. కొంతమంది స్త్రీలలో, యువతులలో చదువుకొని ఉద్యోగం చేయాలనుకున్నటువంటి స్త్రీలలో మాత్రము మంచి అవకాశాలు చేతికి అందటము, దూరదేశము, ఇతర ప్రయాణాలు, దూరదేశ ప్రయాణాలు. కొంతమంది స్త్రీలలో ఎప్పటి నుంచో వారి మనసులో ఒక ఏముంటుంది, ఏదైతే ఒక కోరిక అంటే ఒక మంచి భవిష్యత్తుకు సంబంధించి కానీ, లేదంటే వారి నచ్చిన వ్యక్తిని వివాహం చేసుకోవాలని కానీ, వారి నచ్చినటువంటి జీవన శైలిలో జీవించేటటువంటి వైపు వారి నడవడిక సాగాలని ఏదైతే అనుకుంటారో దానికి సంబంధించిన వ్యవహారాలు కూడా వారికి అడుగులు పడే పరిస్థితులు స్త్రీలలో చాలా స్వేచ్ఛ కలిగినటువంటి జీవన విధానము ఈ సమయకాలంలో ఆడవారిలో ఉంటే, మగవారిలో మాత్రము కొన్ని నిరంతర శ్రమతో కూడినటువంటి కొన్ని పనులు, అంటే కొన్ని ఆర్థిక పరిస్థితుల్ని బలపరుచుకోవటానికి అధిగమించినటువంటి శ్రమ పడటము, తర్వాత కుటుంబ బాధ్యతలకు సంబంధించి ప్రతి చిన్న విషయంలో కూడా ఎంత కష్టపడినప్పటికీ సరైన సహకారాలు సహాయాలు అందగలేకపోవటము, ఏదైతే కుటుంబానికి సంబంధించి కొన్ని ముఖ్యమైన కార్యక్రమాల కోసము కొన్ని రుణ బాధలు అప్పులు చేయాల్సినటువంటి పరిస్థితులు, వారి వారి ఆత్మాభిమానం అంటే ఒకరి కింద దాసోహం అవ్వలేక వారు స్వతహాగా వారే ఒకరికి చెప్పుకోని విధంగా కాకుండా సొంత ఆలోచనలతో కొన్ని ముఖ్యమైనటువంటి కార్యక్రమాల మీద కొన్ని నిర్ణయాలు తీసుకునేటటువంటి పరిస్థితులు కూడా పురుషులలో అధికంగా ఉంటుందని చెప్పవచ్చు. కాబట్టి పురుషులలో మాత్రము ఉద్యోగానికి సంబంధించి వ్యాపారాలకు సంబంధించి మాత్రము కొంత అధిగమించిన కష్టపడాల్సిన పరిస్థితి, అంటే ఏది కూడా ఈజీగా చేతికి అందేటటువంటి పరిస్థితి ఉండదు. వారు చేయవలసినటువంటి ఉదాహరణకి ఏదైనా ఒక పనిని ఒక ఇన్ టైంలో చేయాల్సిన, అంటే ఒక రోజులో పూర్తి అవ్వాల్సిన పని కోసము 4-3 రోజులు దానికోసం వెచ్చించటము, ఒక పనిని పదే పదే ఒక 4-3 వాయిదాలలో పూర్తి చేయాల్సినటువంటి కార్యక్రమాలు రావటము, చిన్న చిన్న పనికి సంబంధించినటువంటి వ్యవహారాలు కూడా కాస్త వాయిదాలు పడటము, బ్రేక్ అవ్వటము, ఈ తరహా సంబంధించిన ప్రయత్నాలు మాత్రము పురుషుల పరంగా ఈ సమయకాలంలో ఎదురయ్యేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే ఉద్యోగాలలో కూడా పురుషులకి వారి పై అధికారుల నుంచి కొన్ని మాట పట్టింపులు, వ్యాపారంలో కూడా కొంతమంది వ్యక్తులతో వితండవాదాలు, వాగ్వాదాలు, ముఖపరిచయం లేని వ్యక్తులతో గొడవలు అవ్వటము, అలాగే స్నేహితులతో అపనిందలు అపవాదులు పడేటటువంటి ప్రమాదాలు కూడా ఎక్కువగా ఉండటం వలన, అంటే ఎవరైనా ఒక్కొక్కరు మద్యం తాగుదాం రమ్మని పోవటము, ఒక్కొక్కరు సినిమాలకు వెళ్దాం, లేదంటే ఒక్కొక్కరు వారు చేసేటటువంటి చెడు పని మీద ఏదో ఒక విధమైనటువంటి చెప్పుడు మాటలు చెప్పి తీసుకెళ్ళటము, ఒక్కొక్కడు వేరే వారి వ్యక్తిగత చెడు వ్యసనాలకు సంబంధించిన మనుషులు ఏదైతే వారి ప్రమేయం లేనటువంటి అంశాలలో కూడా ఊహించని విధంగా ఆపదల్లో పడేసే ప్రమాదాలు జరగవచ్చు. కాబట్టి ముఖ్యంగా కుటుంబానికి పురుషుల పరంగా ఏదైతే ఈ సమయకాలం అంతా కూడా ఉందో, ఏం కాదులే, ఏ పనైనా మనకి మనం అనుకున్నట్టుగానే జరుగుతుందిలే అనే ఆలోచనలో పోవద్దు. ఏదైనా అనవసరమైన స్నేహము, అనవసరమైనటువంటి పనికి, అంటే మనం ఈరోజు ఉద్యోగానికి వెళ్ళాల్సిన పని ఉంటే దాన్ని ఆపుకొని ఏదో వాడి స్నేహితుడితో ఏదో ఆపద వచ్చిందనో కష్టం వచ్చిందనో ఈ తరహా ప్రయాణాలు, లేదంటే వారెవరో మనల్ని పొగుడుతున్నారు వాళ్ళ కోసం వెళ్ళాలని ఈ తరహా పనులు, ఇవన్నీ ఏవి కూడా ఈ సమయకాలంలో మీకు దూరంగా ఉంచవలసినవి, వాటికి దూరంగా ఉండవలసిన బాధ్యతలుగా గుర్తుంచుకోవాల్సిన పరిస్థితులు పురుషులలో ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిన పనులు. ఇక ఓవరాల్గా స్త్రీ పురుషులు ఇరువురు గురించి పరిశీలన చేసినట్టయితే కుటుంబంలో ఆర్థికపరమైనటువంటి బాధల నుంచి కొంత మెరుగైన పరిస్థితి వైపు కొంతవరకు నిలబడగలిగే పరిస్థితులు జరుగుతాయి. సమాజంలో ఎవరి ముందైతే కాస్త చులకనగా జీవించబడినటువంటి పరిస్థితులు ఉన్నాయో వారి ముందు మాత్రము కాస్త గౌరవ మర్యాదలతో నిలబడగలిగే పరిస్థితులు. కొంతమంది గృహాలు మారాలి, స్థల మార్పిడి చేయాలి, ఉద్యోగాలకు సంబంధించిన మార్పులు జరగాలి, వ్యాపారంలో కూడా కొన్ని నూతన మార్పులు చేయాలి, నూతన వ్యాపారాలు నిర్మించాలనుకునే వారికి కూడా ఈ సమయకాలం మంచి అనుకూలంగా ఉంటుందని చెప్పాలి. ఇక భార్యాభర్తలు, పిల్లలు, కుటుంబం, ఫ్యామిలీ పరంగా ఉన్న విషయాలలో మాత్రము ఇరువురు కూడా సరిసమానమైనటువంటి బాధ్యతలతో కుటుంబ వ్యవహారాలను కూడా సక్రమంగా ముందుకు తీసుకెళ్ళే పరిస్థితి జరుగుతుంది. ఇక ఆరోగ్యానికి సంబంధించి కుటుంబంలో ఆరోగ్య వ్యవహారాలలో గత కొంతకాలంగా ఇబ్బంది కలిగిస్తున్నటువంటి ఏదైతే దీర్ఘకాలిక రోగాలు కానీ, అనారోగ్యంలో కొన్ని సిజేరియన్స్ కేసులు కానీ, ఆరోగ్యపరంగా పడుతున్నటువంటి కొన్ని ఇబ్బందులు కానీ, ఏవైతే ఆరోగ్యపరంగా కొంత డబ్బు పరంగా నష్టపోవటము, ఊహించని ప్రమాదాలు, సమస్యలు ఎదురవటము, ఈ తరహా ప్రాబ్లం నుంచి కూడా ఈ సమయకాలంలో కొంతవరకు ఆరోగ్యంగా స్త్రీ పురుషులకు పర్వాలేదనే విధంగా ఉంటుంది. కాబట్టి కొన్ని శుభ కార్యక్రమాలు, పెళ్ళిళ్ళు, విందు వినోదాలు, దేవుడు కార్యక్రమాల్లో ముఖ్యంగా ఎక్కువ సమయాన్ని వెచ్చించేటటువంటి ప్రయత్నాలు ఈ సమయకాలంలో ఈ రాశి కలిగిన వారికి తప్పకుండా జరుగుతుంది. కాబట్టి ఈ రాశి కలిగినటువంటి వారికి మాత్రము ఏదైతే కొన్ని వాహనాలు కానీ, భూమి కానీ, విలువైన వస్తువులు కానీ కొనుగోలు చేయాలనుకున్నటువంటి అంశాలలో మాత్రము ఈ సమయకాలంలో కాస్త ఆగటం మంచిది. అలాగే శత్రువులు యందు కాస్త దూరంగా ఉండటము చాలా ముఖ్యము. కొంతమందికి కొన్ని వ్యక్తిగత వ్యవహారాలైనటువంటి వారి వారి కుటుంబ పరిస్థితుల్లో కొంతమందికి రుణ బాధలే కానీ, అనారోగ్య సమస్యలే కానీ, మానసికంగా మనశ్శాంతి లేకపోవటం, వ్యాపారంలో కలిసి రాకపోవటం, ఉద్యోగాలు ఇలాంటి ఏదైతే కొన్ని చిన్న చిన్న సమస్యలు ఏదైనా ఉండి వాటి వలన బాధపడుతున్న అంశాలు ఏమైనా ఉండుంటే ఈ మాసంలో అంటే ఏదైతే 1 నుంచి 15 తారీఖులో 4వ తారీఖు ఆదివారము అమావాస్య నాడు వస్తుంది. కాబట్టి ఈ రోజు నాడు మీరు వీలైతే ఆ రోజు రాత్రి అంటే అమావాస్యకు ముందు శనివారం రాత్రి మీరు ఏదైనా ఇష్టమైనటువంటి దేవాలయాలలో నిద్రించేటువంటి ఒక నిద్ర, ఇష్టమైనటువంటి పవిత్రమైనటువంటి దైవ సన్నిధిలో నిద్రించేటటువంటి ప్రయత్నం చేయటం కానీ, లేదంటే అమావాస్య నాడు కొన్ని దాన ధర్మాలు కానీ అన్నదానానికి సంబంధించిన కార్యక్రమాలు చేయటం కానీ చేయగలిగినట్టయితే కొంతమేర మీకు గత కొంతకాలంగా బాధించగలబడుతున్నటువంటి సమస్య నుంచి తప్పకుండా ఈ రోజు నాడు మీరు బయటపడగలిగే పరిస్థితి తప్పకుండా జరుగుతుంది. అలాగే ఇంకొక మారు గుర్తుంచుకోవాల్సిన అంశం ఏమిటంటే కొన్ని పనులని జాప్యం చేయటము, కొన్ని పనులను నిర్లక్ష్యం చేయటము, అనవసరమైనటువంటి స్నేహాలు, అనవసరమైనటువంటి వ్యక్తులు, ఏ సమయంలో ఏ పనికి సంబంధించిన సమయం కేటాయించాలో దానిని విడిచిపెట్టి మరొక పనిలో అన్ఎక్స్పెక్టెడ్ నిర్ణయాలు తీసుకొని పోవటం అనేది ఈ సమయకాలం అంత మంచిది కాదు. జాగ్రత్తగా ఆలోచించి నడుచుకోవటం చాలా మంచిది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన శ్రీనివాసరాజు గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన శ్రీనివాసరాజు గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే 11 రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. శ్రీనివాసరాజు ఆస్ట్రాలజీ యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.